పోలవరం జిల్లా అడ్డతీగల గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో మండల స్థాయి క్రీడా పోటీలు అత్యంత ఉత్సాహంగా జరిగాయి. ఈ పోటీలను ఎంఈఓలు Srinivas, Ramesh, principal Prabhakar ribbon cut చేసి ప్రారంభించారు. మండలంలోని వివిధ పాఠశాలల నుంచి సుమారు వంద మంది విద్యార్థిని విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొని తమ క్రీడా ప్రతిభను చాటారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ చదువుతో పాటు క్రీడలు విద్యార్థుల్లో క్రమశిక్షణను, పట్టుదలను పెంపొందిస్తాయని కొనియాడారు. ఇక్కడ ప్రతిభ చాటిన విద్యార్థులు ఈ నెల ఇరవై నాలుగున రంపచోడవరంలో జరిగే డివిజన్ స్థాయి పోటీల్లో పాల్గొంటారు. విజేతలకు జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా ఉన్నతాధికారుల చేతుల మీదుగా బహుమతులు అందజేయనున్నారు.
ఈ కార్యక్రమం నిజంగా మా స్కూల్లో జరగడం నాకు చాలా గర్వకారణంగా భావిస్తున్నాను. ఎందుకంటే నాకు స్పోర్ట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. మీలాగా చిన్నతనం నుంచే నాకు గేమ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. నేను మీలాగే క్రీడలు ఆడే ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. నేను from the standard of sixth class నుంచి ఆటలాడి ఆటల్లో ప్రావీణ్యత పొంది నేషనల్స్ స్థాయిలో, జాతీయ స్థాయిలో ఈ AndhraPradesh కే క్యాప్టెన్సీ వహించి ఖోఖో క్రీడలో ఎన్నోసార్లు, సుమారుగా ముప్పై నాలుగు సార్లు సుమారుగా ముప్పై నాలుగు సార్లు ఈ యొక్క జిల్లా నుంచి, మా విశాఖపట్నం జిల్లా నుంచి ప్రాతినిధ్యం, సుమారుగా పదిహేడు సార్లు AndhraPradesh రాష్ట్రానికి నాయకత్వం వహించడం కూడా నేను చేశాను. ఎలాగా మీలాగా చిన్న
Good morning all of you. మరి ఈనాటి రిపబ్లిక్ డే సందర్భంగా మన యొక్క ఆటల పోటీలు అనేవి ముందస్తుగా నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనికి సం దీనికి వేదికగా అధ్యక్షులు ఉన్నటువంటి పాఠశాల ఏపీఆర్ స్కూల్ ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా మరి ఆశ్రమ స్కూల్ బాయ్స్ హెచ్ఎం గారికి.